అమెరికాలో వందల ఏళ్ల వయసున్న వ్యక్తులు ఇప్పటికీ సజీవంగా ఉన్నారు. వారిలో 200 ఏళ్ల వయసు దాటిన వారు 2000 మందికి పైగా ఉన్నారట. ఇక 360 నుంచి 369 ఏళ్ల వయసున్న వ్యక్తి కూడా ఒకరున్నారు. ఈ విషయాన్ని అక్కడ సోషల్ సెక్యూరిటీ డేటా విభాగం చెబుతుంది. ఈ విషయాన్ని డోజ్ ధృవీకరించింది. డోజ్ అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ. తాజాగా దాని యజమాని ఎలాన్ మస్క్ దీనిని ట్విట్టర్లో వెల్లడించారు. 100 ఏళ్లు దాటిన దాదాపు 2 కోట్ల మంది ఇప్పటికీ సోషల్ సెక్యూరిటీ లబ్ధికి అర్హుల జాబితాలో ఉన్నట్లు పేర్కొన్నారు. వాస్తవానికి సోషల్ సెక్యూరిటీ అర్హుల జాబితా సంఖ్య అమెరికాలో ప్రస్తుత పౌరుల సంఖ్య కంటే అధికంగా ఉందని వెల్లడించారు. చరిత్రలోనే ఇది అతిపెద్ద మోసమని పేర్కొన్నారు. వాస్తవానికి 2023లో సోషల్ సెక్యూరిటీ ఆడిట్లో దాదాపు 18.9 మిలియన్ల మంది 100 ఏళ్లు దాటిన వారు ఉన్నట్లు గుర్తించారు. అంటే 1,89,00,000 మంది. వారు ఆదాయం పొందడం కానీ అలాగే లబ్ధులను స్వీకరించడం కానీ చేయడం లేదు. అయినా కూడా ఆ జాబితాను సవరించలేదు. 112 ఏళ్ల వయసున్న వారు 65 లక్షల మంది సోషల్ సెక్యూరిటీ నెంబర్లను కలిగి ఉన్నారు. కానీ వారికి సంబంధించి ఎటువంటి డెత్ ఇన్ఫర్మేషన్ నమోదు చేయలేదు. వీరంతా ఎలక్ట్రానిక్ డెత్ ఇన్ఫర్మేషన్ నమోదు వ్యవస్థ రాకముందే ప్రాణాలు కోల్పోయారు. వాస్తవానికి భూమి మీద కేవలం 35 మంది మాత్రమే 112 సంవత్సరాల వయసు కలిగిన వారు ఉన్నారు. ఇక జనాభా లెక్కల ప్రకారం అమెరికాలో 100 ఏళ్లు దాటిన వృద్ధుల సంఖ్య 86,000 మాత్రమే. ఇక అమెరికాలోని సోషల్ సెక్యూరిటీ అడ్మినిస్ట్రేషన్ ప్రజలకు చెందిన రిటైర్మెంట్, వైకల్యంతో బాధపడే వారికి సంబంధించిన ఆదాయ మార్గాలను సమకూరుస్తుంది. అమెరికాలో ట్రెజరీ డిపార్ట్మెంట్ నుంచి చెల్లించిన 4.7 ట్రిలియన్ డాలర్లు అంటే 400 లక్షల కోట్ల రూపాయలకు టాస్ లేదని డోజ్ అధిపతి ఎలాన్ మస్క్ అయితే పేర్కొన్నారు. దీంతో ఆ నిధులు ఎటు వెళ్ళాయో గుర్తించడం దాదాపు అసాధ్యమని కూడా ఎలాన్ మస్క్ అయితే పేర్కొన్నారు. వాస్తవానికి ఈ కోడ్ వాడటం ఇప్పటి వరకు ఆప్షనల్ అని వెల్లడించారు. కానీ తాజాగా డోజ్ ఈ విషయాన్ని గుర్తించడంతో టాస్ కోడ్ వాడటం తప్పనిసరి చేసినట్లు మస్క్ ఎక్స్ వేదికగా వెల్లడించారు. ఇటీవలే ట్రంప్ కార్యవర్గం మస్క్ నేతృత్వంలోని డోజ్కు ట్రెజరీ డిపార్ట్మెంట్ సమాచారం చూసేందుకు యాక్సెస్ ఇచ్చిన విషయం కూడా తెలిసిందే. ఇందులో భాగంగానే మన భారతదేశానికి ఎన్నికల్లో ఓటర్ల సంఖ్య పెరగడానికి దాదాపు 21 మిలియన్ డాలర్లు ఇస్తున్నామని ఎలాన్ మస్క్ ఈ డోజ్ ద్వారా ఇస్తున్నటువంటి అమౌంట్ని అయితే ఆపడం జరిగింది. నిజానికి 21 మిలియన్ డాలర్లు మనకి ఇస్తున్నారు, కానీ అవి ఈ ఓటర్లు పెంచడానికి అనే వినియోగం మీద కాదు, అవి రకరకాలుగా వినియోగం అవుతున్నాయి. ముఖ్యంగా మత మార్పిడి కోసం ఆ ఫండ్స్ అయితే వెళ్ళిపోతున్నాయి. పేరుకు మాత్రం ఇక్కడ ఓటర్లను పెంచడానికి అంటూ ఏదో అమెరికా మనకి గొప్ప దానం చేసినట్లుగా కూడా మనం చెప్పుకుంది. దానికి కూడా బీజేపీ అయితే గట్టి కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఈ డోజ్ ద్వారా ప్రపంచం వ్యాప్తంగా అనేక స్వచ్ఛంద సంస్థలకి డబ్బులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే అమెరికాలో కూడా వీళ్ళు ఆ విధంగా వృద్ధులకైతే డబ్బులు ఇస్తూ ఉంటారన్నమాట. దానికి ఇప్పుడు మన అమెరికా మన దేశంతో కావచ్చు, ఇతర దేశాలకు కావచ్చు, ఏ దేశంకి ఎలాగిస్తారో మనకు తెలియదు. కానీ మన దేశంకి అయితే మాత్రం డోజ్ 20 మిలియన్లు 21 మిలియన్ డాలర్లు అయితే ఇవ్వడం మాట వాస్తవం. కానీ అవి ఓటర్లు పెరగడానికి కాదు, వాళ్ళు మత మార్పిడి కోసం ఇంకా రకరకాలుగా వినియోగించుకున్నారు ఆ 20 మిలియన్ డాలర్లు.